Nani
మీకు కనిపించే పిక్చర్స్లో yes, first picture natural star Nani గారు. నాని గారి నుంచి ఏదైనా ఒకటి స్టీల్ అంటే ఏంటది?
Eega movie.
ఈగ మూవీయా?
Movie.
Okay okay movie కాకుండా ఒకవేళ ఆయన పర్సనాలిటీలో నుంచో లేకపోతే ఆయన కలిసిన ఆ, మీరు ముందు చెప్పలేదంట sreeleela వెంటనే క్విక్గా.
Okay okay so నానిది <clears throat> script selection,
Yeah yeah oh yeah nice. So next picture please. Yes, N T R గారు,
dialogue delivery,
dialogue delivery. Okay, very nice. Next picture please. Mahesh Babu గారు,
అందం అండ్ స్వాగ్.
అందం అండ్ స్వాగ్.
స్వాగ్
మీరు కూడా మళ్ళీ మీరు అడగడం ఏంటండి,
ఇంకొంచెం బెటర్ అవుదామని.
ఇంకొంచెం అవుదామనా? Yeah, so next picture please. O G,
అన్నీ టాప్ టు బాటమ్ అన్నీ అన్నీ మొత్తం హోల్ అండ్ సేల్ ప్యాకేజ్ మొత్తం మొత్తం style, mannerism, dialogue delivery, style, action, dance, attitude, swag అన్నీ.
అన్ని మొత్తం తీసేసుకున్నా, మొత్తం మొత్తం what not. Sir Deputy C M కూడా అంటారా ఏంటి? Deputy C M కూడా అంటారా ఏంటి?
దాన్ని తప్పించి మిగతా అవన్నీ నాకే సొంతం.
అంతేనా? మొత్తం మీకే.
ఎస్,
మరి మీకు మొత్తం సొంతం అందరికీ ఆయన, అంతేనా? Yes, next picture Prabhas.
ఆ టీవీ, ఆ పర్సనాలిటీ, ఆ రాజసత్వం, అది ఆ టీవీ.
ఆ టీవీ, ఆ టీవీ నచ్చిందంట ఆయనకి. అమ్మాయిలందరికీ కూడా ఆ టీవీనే నచ్చింది, ఆ హైటు, ఆ కటౌట్ కదా.
అండ్ అండ్ అంత personal character, he's he's gold, twenty four carat gold తన character.
Gold.
So I want steal that.
Okay, yeah, బంగారం, ఆయన బంగారం అంట.
బంగారం.
యా, సో నెక్స్ట్ ఇప్పటి వరకు మనం సీనియర్ యాక్టర్స్ చూసాము. సో ఇప్పుడు యంగ్స్టర్స్, యంగ్ యాక్టర్స్ని చూద్దాం. వాళ్ళ నుంచి మీరు ఏం స్టీల్ చేస్తారని తెలుసుకోబోతున్నాం. So next picture please. Vijay Deverakonda,
Rowdy, rowdy character,
rowdy character.
rowdy character.
Okay, అమ్మాయిలకి ఏం నచ్చిందో మీకు కూడా కరెక్ట్గా అదే నచ్చింది.
అంటే ఇప్పుడు నేను అమ్మాయి అంటారు ఏంటి కొంపదీసి?
లేదు లేదు, అమ్మో.